Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో 4 పళ్ళ విభాగం వచ్చిన జత కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం హెచ్ మురవని గ్రామం రాజు, రాజే కదా, రాజన్న. ఓకే, రాజన్న గారి గిత్తలు వచ్చినాయి. ఎక్కడ ఆడినారా నాలుగు బళ్ళు?
నాలుగు బళ్ళు ఎక్కడ లేదన్న, నాలుగు బళ్ళు రాయి రెండు బళ్ళు ఉన్నప్పుడు ఆడినాం ఎమ్నూరులో ఫస్ట్.
ఎమ్నూరులో ఫస్ట్ సారి దిగినారు. రెండు బళ్ళు ఉండే, రెండు బళ్ళ నుంచి నాలుగు బళ్ళ పందెం కాడినారు. అదే లాస్టింగ్ ఇక్కడ లేదు.
దొడ్డంగేరులో ఆరు పళ్ళు రాయి పోయింది.
దొడ్డంగిరి ఆరు బళ్ళ రాయి. ఏమైనా ప్లేస్ వచ్చిందా మనకి?
స్థానం రాలేదు.
ప్లేస్ రాలేదు. అంటే రెండు బళ్ళునే అప్పుడు ఇంకా. ఓకే, ఇప్పుడు నాలుగు బళ్ళకి వచ్చినాయి. మొదటిసారిగా నాలుగు బళ్ళు గోనెగండ్ల పందానికి వచ్చినాయి. ఇక్కడ ఏ బహుమతి సాధితో వేచి చూద్దాం. మరి ఇది దూడలు ఎన్ని సంవత్సరాలు మన దగ్గర వచ్చి?
సంవత్సరమైన.
సంవత్సరం అయిందా? వేరే వేరే కొన్నారా లేకపోతే జత మీద కొన్నారా ఇవి?
ఇది వేరే కొన్నాం.
ఆ?
జత మీద ఇంటికాడ ఉండేది, ఆరు పళ్ళు ఉండేది.
అంటే దాని జత కాడ ఇంకా ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది.
ఇది
ఇది నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు.
అది ఆరు పళ్ళు వచ్చినందుకు దీన్ని జత కాదని దాన్ని చేసుకుని కొన్నాం.
ఓకే ఓకే, ఇది ఎక్కడ తెచ్చినారు? యా ఊర్లో తెచ్చినారు ఇది?
ఇది మేకడోన్లో పటేల్ అన్నది.
మటన్ షేర్ఖాన్ పటేల్ దగ్గర. ఇది
ఇది ఊర్లోనే కొనేటి మన సంతలో ఉన్నప్పుడు.
మీ ఊర్లోనే. ఓకే ఓకే, ఈ గిత్తలు ఈడ ఏ బహుమతి సాధిస్తో మనం వేచి చూద్దాం. మొదటిసారిగా దిగుతున్నాయి గోనెగండ్ల పందానికి. ఓకే, పేర్లు ఏం పేరు దీని పేరు?
రావణ, రుద్ర.
రావణ, రుద్ర. ఓకే, రుద్ర రావణ నామకరణం కూడా చేసినారు. రుద్ర రావణ. ఓకే.
రా.